బుడమేరు నుంచి బుడమేరు రెగ్యులేటర్, బుడమేరు బుడమేరు నది మీద ఆ రెగ్యులేటర్ పేరు వెలగలేరు రెగ్యులేటర్ ఉంది. బుడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది. వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు? ఎవడెత్తాడు? శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు? ఎందుకు ఎత్తాడు? చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది. ఎందుకనంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళేటివి, ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మునిగేది. ఎందుకంటే అక్కడి నుంచి నీళ్లు డైవర్షన్ ఛానల్ ద్వారా పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణానదిలో కలిసేది, ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది. దానివల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్లు నీళ్లు దిగేటివి, కాబట్టి చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేది. ఆ రెగ్యులేటర్ గేట్లను, బుడమేరు మీద ఉన్న ఈ రెగ్యులేటర్ గేట్లను ఎత్తింది ఎవడు? ఎందుకు ఎత్తినాడు అర్ధరాత్రి పూట హడావిడిగా? ఎక్కడ చంద్రబాబు నాయుడు ఇల్లు ఇంకా మునిగిపోతుందేమని. అది ఎత్తడం వల్ల నీళ్ళు ఏం జరిగింది? ఆ గేట్ల నుంచి వచ్చే నీళ్లు నేరుగా ఎక్కడికి వెళ్తాయి? విజయవాడకే వస్తాయి. ఇది ఇది ఇది
లాజిక్ లేని కామెంట్స్ గా కూడా వాళ్ళు
ఇది ఇది రూట్ సార్. మీరంతా విలేకరులు ఒకసారి డైరెక్ట్ గా వెళ్ళి మీరు పోయి చూడండి. ఎందుకు ఈరోజు ఈరోజు ఈనాడు పేపర్లో కూడా వచ్చినట్టుంది కదా, వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి, ఈనాడు పేపర్ వాళ్ళ పాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒక్కసారి దయచేసి నీలో ఒక్క నిమిషం ఉన్నా ఒక్క నిమిషం ఉన్నా ఒక్క నిమిషం దయచేసి నువ్వు కూడా కాస్తో కూస్తో జర్నలిజంలో న్యాయం ధర్మం కొంచెం కొన్న పాటించి ఈనాడులో వచ్చిన ఆ పాంఫ్లెట్, ఈనాడు అంటే వాళ్ళ గజెట్ పేపర్ వచ్చిన ఆ వార్తను ఒక్కసారి దయచేసి, ఈ రోజే వచ్చింది, దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒక్కసారి చూపించండి.
సార్, ఈ క్షతగాత్రులకి నిర్వాసితులకి ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేస్తారు
వాళ్ళంతటా వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది, గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారట, అనివార్య కారణాల వల్ల నీళ్లు విజయవాడకు వచ్చినాయంట. వాళ్ళు రాసిన మాటలే.
సార్? మృతులకి సార్ సార్ మృతులకి ప్రభుత్వం నుంచి
దయచేసి ఏమాత్రం కూడా జర్నలిజంలో నిజాయితీ న్యాయం ఉంటే దయచేసి ఆ వార్త కూడా పెట్టమని అడుగుతా ఉన్నాను.
సార్ మృతులకి ప్రభుత్వం నుంచి ఎలాంటి డిమాండ్ చేయబోతున్నారు సార్?
వాస్తవం బయటికి రాకుండా మీడియా మీద కూడా ఆంక్షలు పెట్టారంటున్నారు.
మృతులకి ప్రభుత్వం నుంచి ఎలాంటి డిమాండ్, నిర్వాసితులకి ఏమి డిమాండ్ చేయబోతున్నారు వైసీపీ?
నిర్వాసితులు దాదాపుగా ముప్పై రెండు మంది ఇప్పటికే చనిపోవడం జరిగింది. ఇంకా ఎక్కువ మంది చనిపోయిన చనిపోయిన పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తప్పిదం వల్ల మరీ ముఖ్యంగా జరిగిన ఘటన ఇది. ప్రభుత్వం తప్పిదం, మ్యాన్ మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది.
మ్యాన్ మేడ్ ఫ్లడ్ వల్ల జరిగిన ఘటన ఇది. చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలు చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయంలో తన షూటింగ్ కోసం ఎలా ఇరవై తొమ్మిది మందిని బలికొ ఎలా బలికొన్నాడో, తన షూటింగ్ సందర్భంగా తను ఒక హీరోగా కనిపించాలనే తాపత్రయంతో మనుషులందరినీ ఒకేసారి పంపించినాడు ఆ షూటింగ్ ఎఫెక్ట్ కోసం. దానివల్ల తొక్కిసలాట ఇరవై తొమ్మిది మంది ఆ రోజు ఎలా గోదావరి పుష్కరాల్లో చనిపోయినారో, ఇప్పుడు కూడా సేమ్ ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఒక మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ అయ్యి మ్యాన్ మేడ్ ఫ్లడ్ వల్ల ఈ రోజు ముప్పై రెండు మంది చనిపోయినారు. మరి చనిపోయిన ఈ ముప్పై రెండు మందికి తన తప్పిదం వల్ల జరిగిన ఈ తప్పుకి తాను గవర్నమెంట్లో ఉంటూ క్షమాపణ చెప్తూ గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్లనే ఇది న్యాచురల్ కెలామిటీ, న్యాచురల్ గా జరిగిన డెత్స్ కాదు ఇది. ఒక ప్రభుత్వం దగ్గర ఉండి స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడం వల్ల జరిగిన తప్పులు. ప్రతి కుటుంబానికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పరిస్థితులు కాబట్టి ప్రతి కుటుంబానికి కనీసం అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఖచ్చితంగా ఇచ్చి క్షమాపణ చెబుతూ కూడా వాళ్ళందరికీ కూడా లెటర్ రాయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.
ఒక సైకో ఆయన అనుకునిందే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు, మెస్పరిజం చేయడం అదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను, మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు కూడా వినేవాళ్ళకి మీకు ఏమన్నా ఉందా? అలాంటి వ్యక్తులను సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా. ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలా? కాదు కాదు, బుడమేరు నది అది ఒక వాగు, అది ఒక డ్రైను. డ్రైనుకు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాం ఇంకా? అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు.
వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. సాయంత్రం అయితే గల్లాపేట తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు. ఈరోజు కలెక్షన్ ఎంత అని. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు చేస్తారు? ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ఆ రోజులు అయిపోయినాయి. మొన్నటి వరకు మోసాలు చేశారు, కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. నాకు పని లేకుండా తిరుగుతున్నా, ఈయనకి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఏమంటారు? వెళ్ళాడా? రేపు వెళ్తున్నాడా? పోస్ట్ పోన్ చేయలేదా? కాబట్టి ఆయనకు పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు. మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా.
ల్యాక్స్ ఆఫ్ పీపుల్ బయటకు వచ్చేసారు, పిల్లల్ని పట్టుకుని ముసలాళ్ళని పట్టుకుని అట్లా వచ్చేసారు. They are now they are worried about their belongings. అంటే ఆల్ ఆఫ్ సడన్ గా బయటకు వచ్చేసారు కదా, బీగంలో ఇళ్ళలో బయటకు వచ్చారు. వాళ్ళు డాక్యుమెంట్ ఇవి ఉంటాయి, ఏదో అంటే హౌస్ బ్రేకింగ్ అట్లాంటి ఏమైనా ఉంటాయి.
అంటే చాలా వరకు ఇంట్లో ఉండేటి అయితే కొన్ని లాక్ చేసుకొని వచ్చారు. నిత్యావసర వస్తువులు ఏమీ ఉండవు, చాలా వరకు పోయి ఉంటాయి. కొన్ని ఇంట్లో నీళ్లు రాకపోతే కొద్దిగా ఉంటాయి. దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలో ప్రొటెక్ట్ చేయడం, పెట్రోలింగ్ పెట్టాం. పోలీస్ రాత్రి చెప్పాను నేను, ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయండి, కొంత పోలీస్ ఫోర్స్ కూడా విజిబుల్గా పెట్టండి. ఎక్కడా కానీ ఎవరన్నా కానీ ఇలాంటి చేస్తే ఇమీడియట్గా పట్టుకున్నట్టుగా కఠినంగా కూడా వ్యవహరించమన్నాం. నిన్న నిన్న కూడా చెప్పాను నేను మీకు అందరికీ, చాలా ప్రదేశాల్లో కొంతమంది ప్రైవేట్ బోట్ ఆపరేటర్లు వచ్చి డబ్బులు వసూలు చేశారని. ఇప్పుడు అది స్టేజ్ అయిపోయింది, ఇప్పుడు బోట్లు ఇంకా తగ్గిపోయినాయి, ఇంక పెద్దగా అవసరం ఉండవు. అలాంటివి కొన్ని జరిగాయి. కొంతమంది కూరగాయల రేట్లు పెంచేస్తున్నారని, అది కూడా కొంచెం మంచిది కాదు. అందుకే ఈరోజు ఇంకొక నిర్ణయం చేశాం. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు కూరగాయలు మూడు రేట్లు పెట్టాం. ఆకుకూరలన్నీ రెండు రూపాయలకే ఇస్తాం సబ్సిడీతో. పది, పదహైదు, ఇరవై రూపాయలు చేసేటన్ని ఐదు రూపాయలకే ఇస్తాం. ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు చేసేటన్నిటికీ పది రూపాయలు పెడతాం. మూడు రేట్లే ఉంటాయి. ఆ మూడు రేట్లకే రేపు కూరగాయలు అందుబాటులో ఉంటాయి. డంప్ చేస్తాం, మొబైల్ పెడతాం, ఎక్కడ చూసినా సరఫరా చేస్తాం. అంత మునుపు కూడా విశాఖపట్నంలో ఇదే మరి పెట్టా. ఇప్పుడు మళ్ళా కూరగాయలన్నీ పెట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం.